సుమతి ఎంతో చదువుకున్న అమ్మాయి. ఆమె ఎవరినీ త్వరగా నమ్మేది కాదు. ఆమెకు కొత్తగా పెళ్లై గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె అత్త ఆమెను ఎంతో ప్రేమగా చూసుకునేది. రోజూ అత్త తన చేతులతో భోజనాన్ని కలిపి తీసుకువచ్చి ఆమెను తినిపించేది. సుమతి పడుకునే వరకు సేవలు చేసి ఆమె పడుకున్న తరువాత అత్త ఒక పుస్తకాన్ని తెరిచి అందులో ఏదో రాసి ఆ తరువాతే పడుకునేది. ఇదంతా రోజూ గమనిస్తున్న సుమతికి తన అత్త వ్యవహారంపై అనుమానం కలుగుతుంది. ఆమె అనుకుంటుంది, రోజు నా అత్త నాపై ఎంతో ప్రేమను ఒలకబోస్తూ ఉంటుంది. తరువాత వెళ్లి రహస్యంగా ఏదో రాసుకుంటూ కూర్చుంటుంది. అసలు అందులో ఏం రాస్తుందో తెలుసుకోవాలి అనుకోని మరుసటి రోజు తాను పడుకునే ముందుగానే తన అత్త తాగే పాలలో నిద్రమాత్రలు కలుపుతుంది. అత్త పడుకున్న తరువాత ఆమె తన అత్త పుస్తకాన్ని వెతికి దానిని చదవటం మొదలు పెడుతుంది. అందులో ఇలా ఉంటుంది: నా కోడలికి ప్రసవ సమయం దగ్గర పడుతోంది. ఏ చిన్న తప్పు జరిగినా రేపు పుట్టబోయే పిల్లాడిపై ఆ ప్రభావం పడవచ్చు. అందుకే ఆమె కోసం రోజు నా చేతులతో పౌష్టికాహారాన్ని తయారు చేసి ఆమెకు తినిపించి ఆమెను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాను. అది చదివిన సుమతి తన అత్తను అపార్థం చేసుకున్నందుకు ఎంతో బాధపడుతుంది. తరువాత ఉన్నట్టుండి ఆమెకు నొప్పులు పుట్టడం మొదలవుతుంది. ఆమె తన అత్తను నిద్రలేపే ప్రయత్నం చేస్తుంది. కానీ ఆమె ఇంతకు మునుపే అత్తకు నిద్రమాత్రలు ఇచ్చిన కారణంగా అత్త ఏమాత్రం స్పృహ లేకుండా గాఢంగా నిద్రపోతూ ఉంటుంది. నీతి: ప్రేమించే వారిపై ఎప్పుడూ అనుమానం పెంచుకోవద్దు. బంధాలు అనేవి అనుమానాలతో కాదు, నమ్మకంతో నిలుస్తాయి.